Subbu గారు, ఇప్పుడు ఈ ప్రమోటర్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు కేసు ఫైల్ అయిన వాళ్ళకి నేరం రుజువైతే అంటే ఎన్ని ఇయర్స్ శిక్ష పడే?
7 సంవత్సరాల వరకు శిక్ష పడుతుందండి.
హ్మ్.
7 సంవత్సరాల నుంచి ఇప్పుడు వీళ్ళు తీసుకునే యాక్షన్ బట్టి 10 సంవత్సరాల వరకు పొడిగించినా ఆశ్చర్యం లేదు. నాకు తెలిసి ఇది నాన్ కాగ్నైజబుల్ అఫెన్స్ కిందకి వస్తుంది. గాఢత లేని నేరాల కిందకి. కానీ దీన్ని కాగ్నైజబుల్ అఫెన్స్ సెక్షన్స్ యాడ్ చేసి వీళ్ళకి కఠినమైన శిక్షలు విధించాలి.
హ్మ్.
ఎంతోమంది 1000 మంది చనిపోవడం అంటే మామూలు విషయం.
అవును. అంటే తెలిసిన వాళ్ళే వెయ్యంటే తెలియని వాళ్ళే.
తెలియని వాళ్ళు ఎంతమంది?
అవును.
నిజంగా సమాజానికి ఈ సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఇచ్చే అంటే గిఫ్టా ఇది? ఎంతోమందిని బలి తీసుకోవడమా? ఎంతోమంది ఫాలోవర్స్ మిమ్మల్ని ఫాలో అయ్యేది ఎందుకు? మీరేదో చెప్తున్నారని, మీరేదో సమాజానికి ఏదో చేస్తారని కదా!
అవును.
ఇలాంటి వాళ్ళల్లో ఈ భారీ తిమింగలాలు, ఈ హర్ష సాయి వీడు, వాడు ఎవడో గొట్టం గోవిందం గాడు వీళ్ళందరూ కూడా
ఈ హర్ష సాయి పేరు ఇంతకు ముందు ఎప్పటి నుంచో వినిపిస్తుంది.
చూడండి, అతను ఒక మంచివాడిలాగా నటిస్తున్నాడేమో అని నాకు అనిపిస్తుంటది.
హ్మ్.
మంచివాడిలాగా నటిస్తున్న ఎవరైనా సరే స్వార్థం లేకోకుండా, స్వప్రయోజనం లేకోకుండా సమాజ సేవ చెయ్యరు. అది ఒకవేళ వాళ్ళు చేస్తున్నారన్నా వాళ్ళ ఎంతో కొంత మనం అనుమానించాల్సిందే.
హ్మ్.
చాలామంది ఇప్పుడు అంబేద్కర్ లాంటి వాళ్ళు, గాంధీజీ గారు లాంటి వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ గారు లాంటి వాళ్ళు, మదర్ తెరీసా లాంటి వాళ్ళు ఇప్పుడు లేరండి. వాళ్ళ కాలం అయిపోయింది. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎంతో కొంత స్వార్థంతోనే చేస్తారు.
హ్మ్.
ఖచ్చితంగా మీరు ఒక అంటే సామెత కాదు, ఒక గొప్ప వ్యక్తి కూడా చెప్పిండు. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే.
అవును.
అదేవిధంగా ఏ వ్యక్తి అయినా సరే అంటే తను స్వప్రయోజనం, స్వార్థం లేకోకుండా ఒక పని చేస్తానంటే దాన్ని మనం ఖచ్చితంగా అనుమానించాల్సిందేనంట.
అవును.
సో కాబట్టి రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ హర్ష సాయి లాంటి వాడు ఏదో తనకేదో స్వప్రయోజనం కోసం మాత్రమే, స్వార్థం కోసం మాత్రం, పేరు ప్రఖ్యాతుల కోసం మాత్రం అలా చేసింది తప్ప ఇదంతా బుల్షిట్ థింగ్స్.
ఆయన బయ్యా సన్నీ యాదవ్ కూడా ఆయన
అసలు ఆ అబ్బాయిది 4 అంటే 4 ఫ్లోర్లు ఇల్లు కడుతుండు.
ఫోర్త్ ఫ్లోర్ వరకా? ఆ!
వాళ్ళ తమ్ముడు అంటుండు, ఇది నా పేరు మీద ఉంది, మా అన్నది కదా.
ఆ!
వీడు గొట్టం బచ్చేగాడు, వీడు 4 ఫ్లోర్లు ఇల్లు, అదే వీడు 4 ఫ్లోర్లు ఇల్లు ఎక్కడికి తెచ్చి కడతాడు, వీడు ఏం జాబ్ చేస్తున్నాడు వాళ్ళ తమ్ముడు?
వాళ్ళకంతా ఉందనుకోవచ్చా అండి?
ఈ బయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ తమ్ముడు మాట్లాడుతుండు ఒక ఛానల్లో, ఇది నా పేరు మీద ఉంది, మా అన్నది కాదు.
అవును.
ఆయన బెట్టింగ్ యాప్స్లో 50, 100, 1000 పెడతారు కానీ లక్షలు పెడతారంట.
హ్మ్.
ఆ వేస్ట్ ఫెలోకి తెలీదు, 54 లక్షలు పోగొట్టుకున్న వ్యక్తి ఉండు నా దగ్గర.
అవును. అంటే ఆ కామెంట్స్ చూస్తుంటే ఒక్కొక్క వీడియో కింద దాంట్లో మాక్సిమం బాధితులే ఉన్నారండి.
చూస్తుంటే 100% బాధితులే ఉంటారండి. ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఈ దీంట్లో ఆ కెమెరామెన్ బాధితుడై ఉండొచ్చు, మా డ్రైవరు, మా సెక్రటరీలు వీళ్ళందరూ బాధితులై ఉండొచ్చు.
అవును.
కొంతమంది మనం మాట్లాడుతున్న మనలో కూడా మా ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఉండండి బాధితుడు, Betting Apps చేసిన వ్యక్తి.
అవును. హ్మ్. అబ్బా!
నా దగ్గర గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు, చిన్న సన్నకారు రైతులు ఉన్నారు, చిరు వ్యాపారస్తులు ఉన్నారు.
హ్మ్. వీళ్ళకి ఇంత అవగాహన ఉండి కూడా ఎందుకు?
అవగాహన లేదండి.
ఆ!
Betting Apps గురించి ఇప్పుడు వీళ్ళు మీ అరెస్ట్ అయ్యేంత వరకు కూడా అవగాహన ఎవరు కల్పించలా.
హ్మ్.
చాలామంది పోలీస్ ఆఫీసర్స్, అడ్వకేట్స్ చెప్పేవాళ్ళు, అరే Betting Apps ఆడకూడదు అబ్బాయి, దాంట్లో మీకు డబ్బులు రావు, ఏం రావు, అవి మీ దగ్గర లాగేస్తారు, గుంజేస్తారు అని చెప్పేసి చెప్తుండే. సో ఇప్పుడు ఈ అరెస్టుల పరంపర కొనసాగుతున్న దగ్గర నుంచి సిపిఐ సజ్జనార్ గారు, ఏది ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు ఈ అరెస్టుల పరంపర కొనసాగుతున్న దగ్గర నుంచి అసలు ఏంటి ఈ Betting Apps, అసలు ఎవరు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అనే ఈ అంశం తెర మీదకి రావడం, దీని ద్వారా విస్తృతంగా ప్రచారం జరగడం, దీని ద్వారా ఎంతోమంది బెట్టింగ్ యాప్స్ని అంటే డిలీట్ చేయడం, అంటే ఎంతోమంది దీని నుంచి విముక్తి లభించడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ ఇంతటితో అయిపోయిందంటే ఖచ్చితంగా కాదు. ఇది మళ్ళీ కొత్తగా రూపాంతరం చెందుతుంది, మళ్ళీ ఒక పేరు పెట్టుకొని ఇంకొక అడ్డదారిలో వస్తుంది.
ఓకే. అవును.
సో కాబట్టి దయచేసి ప్రేక్షకులందరూ కూడా, ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూస్తున్న అందరూ కూడా ఏంటంటే, డబ్బులు పెట్టి పెట్టుబడి పెట్టండి, ఆన్లైన్లో మీకు డబ్బులు వస్తాయని ఏ యాప్ అయినా, ఏ అప్లికేషన్ అయినా, ఏ జాబ్ నోటిఫికేషన్ అయినా ఎవడైనా సరే చెప్తే నో అని చెప్పండి, దానికి దూరంగా ఉండండి. అదే మీ ఆరోగ్యానికి శ్రేయస్కరం.
సుబ్బు గారు, ఇంకోటేంటంటే ఈ సెలబ్రిటీస్ ఎవరైతే ప్రమోట్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళలో మంచు లక్ష్మి గారు కూడా అరెస్ట్ అయ్యారనే అంశం అయితే వినిపిస్తుంది.
అది నేను కూడా విన్నానండి.
హ్మ్.
పాపం నాకు తెలిసినంత వరకు ఇప్పుడు మంచు లక్ష్మి గారు, ఇంకా రానా గారి పేరు, తర్వాత ఇంకా చాలామంది పేర్లు వచ్చినాయి.
హ్మ్.
నాకు తెలిసినంత వరకు ఇది కుట్రపూరితంగా జరుగుతున్న చర్యేమో అని అనిపిస్తుంది. మంచు లక్ష్మి గారు లాంటి ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన లేడీ ఇలాంటివి ప్రమోట్ చేయరనేది నా ఉద్దేశం. ఇప్పుడు ఈ రానా గారు ఇలాంటి వాళ్ళు, వాళ్ళకి ఏం అవసరం అండి?
హ్మ్. అవును.
అలా అనుకుంటే మరి బీసీసీఐ డైరెక్టర్ కూడా అరెస్ట్ చేయాలి. డ్రీమ్ 11 కూడా మనీ బెట్టింగ్ యాపే కదా, దాని ద్వారా ఎంతోమంది నష్టపోయారు కదా, ఎంతోమంది ఆస్తులు కూడా కోల్పోయారు కదా.
హ్మ్. అవును. అవును.
మరి అలాంటి అయితే వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి కదా. వాళ్ళు పెద్ద పెద్ద మెట్రో స్టేషన్లో మనీ యాప్స్ గురించి వాళ్ళు ప్రమోషన్సే చేస్తున్నారు. అక్కడ వరకు ఎందుకండి, వేటూ న్యూస్ కూడా ఎన్నో మనీ యాప్స్ని ప్రమోట్ చేసింది.
హ్మ్.
మరి వేటూ న్యూస్ మీద కూడా, సంస్థ మీద కూడా కేసు వేయాలి కదా.
ఓకే.
సో కాబట్టి చూద్దాం. చూడండి, చట్టం అందరికీ సమానమే అని ఎప్పుడు అంటాం అంటే, ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళు, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి వాళ్ళ మీద కూడా చట్టపరంగా శిక్షించినప్పుడే చట్టం అందరికీ సమానం అయినట్టు. మన ఒకడు అంటే 100 మంది దోషులు తప్పించుకున్న ఒక నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు అన్నట్లుగా ఇక్కడ ఎవరైతే 100 మంది దోషులు ఉన్నారో 100 మందిని పట్టుకోండి, ఒక నిర్దోషి గుడిని కూడా ఆ నిర్దోషులు ఎవరిని కూడా శిక్షించకండి దీంట్లో దయచేసి.
అవును. హ్మ్.
నాకు తెలిసినంత వరకు మంచులక్ష్మి గారు, రానా గారు, ఇంకా కాజల్, ఇంకా వీళ్ళ పేర్లన్నీ కూడా ఏంటంటే ఏదో అంటే పబ్లిసిటీ కోసం వాడుతున్నారేమో, ఆ స్థాయి వ్యక్తులు అలా చేయరనేది నా ఉద్దేశం.
అవును. ఓకే. మీ దగ్గరికి ఎవరైనా బాధితులు వచ్చారా అండి? డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు?
ఓ ఇప్పటికీ ఉన్నారండి నా దగ్గర దాదాపుగా చాలామంది ఉన్నారు.
ఓకే.
నా దగ్గర ఒక 50-60 మంది ఉన్నారు.
అబ్బా!
అందులో టీచర్ ఒక ఆవిడ ఉంది, సబ్ ఇన్స్పెక్టర్ ఒక ఆయన ఉన్నారు, తర్వాత IT employee ఒక ఆయన ఉన్నారు, తర్వాత చిరు వ్యాపారస్తులు ఉన్నారు, వడ్డీ వ్యాపారస్తులు ఉన్నారు, తర్వాత 54 లక్షలు పోగొట్టుకున్న ఒక బడా వ్యాపారవేత్తడు, సినిమా డైరెక్టర్ ఆయన, 54 లక్షలు పోగొట్టుకున్న సినిమా డైరెక్టర్ ఉండు.
హ్మ్. అబ్బా! 54,00,000. హ్మ్.
తర్వాత సినిమా సెలబ్రిటీసే చాలామంది, ఈ జబర్దస్త్లో చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఓకే. అంటే వాళ్ళు బయటికి రావట్లేరేమో గానీ బాధితులు చాలా మందే ఉండి ఉంటారు.
ఉన్నారండి, చాలామంది ఉన్నారు.
హ్మ్. ఓకే. ఎవరియైనా మనీ వచ్చాయా అండి?
ఎవ్వరి రావండి, రావు.
ఎవ్వరివి గూడా. ఓకే.
ఓకే.
కూడా తెలీదు.
ఆ సంస్థలు ఎక్కడుంటాయో కూడా తెలుసా?
దానికి ఒక ఆఫీస్ అడ్రస్ ఉండదు.
తెలీదేమో.
దానికి ఒక ఎండీ ఉండడు.
అబ్బా!
దానికి ఒక మేనేజర్ ఉండరు. దానికి ఒక స్టాఫ్ ఉండరు. ఎవరైతే యాప్ క్రియేట్ చేసిన వాడు ఉండో, అప్లికేషన్ చేసిన వాడు ఉంటాడో ఆడి అకౌంట్‌కి లింక్ ఉంటది. ఆ అకౌంట్ ఎక్కడుందో కూడా చాలా వరకు తెలీదు. ఇది ఖచ్చితంగా సైబర్ క్రైమ్ వాళ్ళు వెతికి పట్టుకున్నా సరే అప్పటికల్లా ఆ అకౌంట్‌లో ఉన్న డబ్బులు లాగేస్తారు.
పట్టుకోవడం కష్టం. అవును. సుబ్బు గారు, అంటే మీ తరపు నుంచి చెప్పండి. వీటికి ఎలాంటి చట్టాలుంటే బావుంటదని మీరు అనుకుంటున్నారు?
దీనికోసం ఒక ప్రత్యేక చట్టం కేంద్ర గవర్నమెంట్ తీసుకొస్తే తప్ప మనం ఏం చేయలేమండి. ఖచ్చితంగా కేంద్ర గవర్నమెంట్ ఒక ఆర్డినెన్సో లేక ప్రత్యేక చట్టం జీవోను పాస్ చేస్తే తప్ప దీన్ని అంటే ఆపడం అనేది అసాధ్యం. దీని మీద రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు ఖచ్చితంగా అంటే అవగాహన సదస్సులు, ఇప్పుడు ఫ్రీ లీగల్ ఎయిడ్ క్యాంప్స్ ఏ విధంగా అయితే పెడుతున్నారో, ఇది లీగల్ తర్వాత రకరకాల చట్ట అవగాహన అంటే న్యాయాల గురించి అవగాహన సదస్సులు ఏ విధంగా అయితే పెడుతున్నారో, ఈ చదువులలో సెక్స్ ఎడ్యుకేషన్ లాంటివి ఎలా అయితే పెడుతున్నారో, ప్రతి స్థాయిలోని విద్యార్థులకి ఈ లోన్ అంటే ఇవి Betting Apps గురించి, లోన్ యాప్స్ గురించి విద్యార్థి దశ నుంచే అంటే ఒక అంశంగా దీన్ని అటాచ్ చేసి వాళ్ళు బోధించి వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తే తప్ప, సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, రకరకాల అంటే ప్రముఖులు దీని గురించి అవగాహన సదస్సులు కల్పిస్తే తప్ప దీని నుంచి బయటపడటం కష్టం.
హ్మ్. అవును.
కాబట్టి దయచేసి ఎవరైతే Betting Apps వాడలేదో వాళ్ళు దయచేసి ఈ Betting Apps వాడకండి. ఎవరైతే వాడి నష్టపోయారో భయపడకండి. ఇక నుంచి అలాంటి పొరపాటు చేయకోకుండా మీ జీవితంలో మీ ఫ్యూచర్ కోసం ప్రయత్నం అంటే ఫ్యూచర్‌లో గొప్ప స్థాయికి ఎదగడం కోసం ప్రయత్నం చేయండి. దయచేసి ఇప్పటివరకు ఎవరు ఈ Betting Apps గానీ, లోన్ యాప్స్ గానీ యూజ్ చేయని వాళ్ళు ఉన్నారో దయచేసి మీరు అవి యూజ్ చేయకుండా ఉండడమే ఉత్తమమైన అంశం.
Thank you so much అండి. మంచి Information ఇచ్చారు.
Thank you.
Thank you.